అందరికీ నమస్కారం. ఈరోజు dhanussu rasi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి నరసింహస్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. గృహోపకరణాలు లేదా విద్యుత్ సంబంధిత పనులు సజావుగా సాగుతాయి. కొత్త కనెక్షన్లు లేదా మరమ్మతులు విజయవంతంగా పూర్తవుతాయి. వ్యవసాయ పనుల్లో అనూహ్యంగా నష్టాలెదురవుతాయి. పంట దిగుబడి ఆశించిన స్థాయిలో ఉండదు. ఆధ్యాత్మిక యాత్రకు ప్రణాళిక వేస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. బంధుమిత్రులతో మీ సంబంధాలు చక్కగా ఉంటాయి. వారితో కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. మీలోని సృజనాత్మకత కొత్త పుంతలు తొక్కుతుంది. కళాత్మక రంగాలలో ఉన్నవారు అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. సరైన సమయపాలన పాటించలేకపోవడం వల్ల ముఖ్యమైన అవకాశాలను కోల్పోతారు. పనులను వాయిదా వేసే మీ అలవాటు ఇబ్బందులకు దారితీస్తుంది. వర్క్షాపులలో పాల్గొనడం వల్ల మీ జ్ఞానం పెరుగుతుంది. మీరు కొత్త విషయాలను నేర్చుకుంటారు. పశుపోషణ ద్వారా ఆదాయం పెరుగుతుంది. మీ పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో లేదా సన్నిహితులతో వాగ్వాదాలకు దూరంగా ఉండండి. మాట జారడం వల్ల సంబంధాలు దెబ్బతినవచ్చు. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. మీరు చేపట్టే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. అందరి ప్రశంసలు పొందుతారు. సంగీతం వినడం లేదా సాధన చేయడం ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. సంగీత కళాకారులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. రాజకీయ చర్చలకు దూరంగా ఉండండి. మీ అభిప్రాయాలు ఇతరులతో విభేదాలకు దారితీయవచ్చు. విహారయాత్రలు లేదా తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. ఈ ప్రయాణాలు మీకు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. సోషల్ మీడియాలో మీరు చురుకుగా ఉంటారు. మీ పోస్టులకు మంచి స్పందన వస్తుంది. మీపై మీకు పూర్తి నమ్మకం ఏర్పడుతుంది. ఇది మీ విజయానికి బాటలు వేస్తుంది. మీకు ఈరోజు కొత్త ప్రేరణ లభిస్తుంది. మీరు ఉత్సాహంతో పనులు ప్రారంభిస్తారు. అనవసరమైన ఖర్చులు పెరిగిపోతాయి. మీ ఆదాయం కంటే ఖర్చు అధికమవుతుంది. బంధువులకు అప్పు ఇచ్చే విషయంలో జాగ్రత్త వహించాలి. అది తిరిగి రాకపోవచ్చు. వైద్య సేవలు మీకు అందుబాటులో ఉంటాయి. మీకు ఏవైనా ఆరోగ్య సమస్యలు వస్తే త్వరగా కోలుకుంటారు. కోచింగ్ లేదా శిక్షణ తీసుకోవడం ద్వారా మీ నైపుణ్యాలు పెరుగుతాయి. మీరు ఇతరులకు స్ఫూర్తినిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతంగా రూపొందిస్తారు. వాటి అమలుకు మార్గం సుగమమవుతుంది. వ్యాపార విస్తరణ కోసం చేసిన నెట్వర్కింగ్ ప్రయత్నాలు విఫలమవుతాయి. కీలక వ్యక్తులతో సంబంధాలను మెరుగుపరుచుకోలేరు. క్రీడలలో పాల్గొనేవారికి విజయాలు లభిస్తాయి. శారీరక ఉత్సాహం పెరుగుతుంది. ఆఫీసులో మీ పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగుల సహకారంతో అన్ని పనులు సులభంగా పూర్తి చేస్తారు. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొని ఇతరులకు సహాయం చేస్తారు. ఇది మీకు సంతృప్తిని ఇస్తుంది. సముద్ర సంబంధిత వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. మీరు ముఖ్యమైన విషయాలలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. మీ తెలివైన నిర్ణయాల వల్ల పెద్ద నష్టాలను నివారించగలుగుతారు. స్నేహితుల నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది.
పాత స్నేహితులను కలుసుకోవడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. మీ సంభాషణ నైపుణ్యాలు మెరుగుపడతాయి. క్లిష్టమైన విషయాలను కూడా సులభంగా పరిష్కరిస్తారు. వ్యాపార చర్చలు మీకు అనుకూలంగా మారుతాయి. విద్యార్థులకు ఈ రోజు అద్భుతమైన ఏకాగ్రత లభిస్తుంది. ఉన్నత చదువులకు తీసుకున్న నిర్ణయాలు నిస్సందేహంగా విజయాన్ని తెస్తాయి. మీరు జపించే మంత్రాల వలన అపారమైన మానసిక శక్తి లభిస్తుంది. ఆ మంత్రోచ్చారణలు మీ జీవితంలో అద్భుతమైన మార్పులు తీసుకువస్తాయి. సినిమా లేదా వినోద రంగాలలో ఉన్నవారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. మీరు చూసే సినిమాలు మంచి వినోదాన్ని అందిస్తాయి. మీ మరియు మీ కుటుంబ సంక్షేమం ఈ రోజు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. సామాజిక భద్రత గురించి చింతించే పరిస్థితులు ఏర్పడతాయి. సృజనాత్మక ఆలోచనలు ఈ రోజు మీకు పనికిరావు. మీరు అనుకున్న నూతన ఆవిష్కరణలు విజయవంతం కావు. కొత్త ఆర్థిక పెట్టుబడులకు ఈ రోజు అనువైనది కాదు. తొందరపడి పెట్టే పెట్టుబడులు నష్టాలను కలిగించవచ్చు. కొత్త మరియు శుభార్థక్రియలకు ఈ రోజు శ్రీకారం చుట్టడానికి అనుకూలమైనది. మీ కలలు నెరవేరడానికి పునాది పడుతుంది. మత్స్యకారులకు ఈ రోజు లాభదాయకం. మీ చేపల వేట విజయవంతమవుతుంది. మీకు మంచి ఆదాయం వస్తుంది. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలలో తప్పుడు అంచనాలు వేసుకోవడం వలన నష్టాలు సంభవించవచ్చు. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకండి. మీ వృత్తి జీవితంలో గొప్ప విజయం సాధిస్తారు. మీ కృషికి తగిన గుర్తింపు లభించి ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. వాతావరణ పరిస్థితుల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. పుస్తక సమీక్షలు రాయడానికి ఈరోజు మంచి సమయం. మీ సమీక్షలు ఇతరుల నుండి ప్రశంసలు పొందుతాయి. మీ వృత్తి అభివృద్ధికి ఈరోజు చాలా ముఖ్యమైనది. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. కోర్టు కేసులలో మీకు అనుకూలమైన తీర్పులు వస్తాయి. చట్టపరమైన సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. బీమా పాలసీలకు సంబంధించి మీరు చేసుకున్న క్లెయిమ్స్ మంజూరు అవుతాయి. బీమా ద్వారా ఆర్థిక భద్రత లభిస్తుంది. ఉన్నతాధికారులు మీ పనితీరును మెచ్చుకుంటారు. ప్రశంసలు దక్కుతాయి. ప్రభుత్వ పనులలో ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయాలు సాధిస్తారు. సాయంత్రం వేళల్లో వినోదం కోసం సమయం కేటాయించడం చాలా సంతృప్తిని ఇస్తుంది. కొత్త సినిమాలు, నాటకాలను చూసి ఆనందిస్తారు. లైఫ్ కోచింగ్ తీసుకునే వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. మీ లక్ష్యాలను సాధిస్తారు. నాట్యం చేసేవారికి ఈరోజు శుభప్రదం. వారి ప్రదర్శనలు ప్రశంసలు అందుకుంటాయి. సమాజంలో మీకు విశేష గౌరవం లభిస్తుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన వస్తుంది. వాటిని ప్రారంభించడానికి మంచి రోజు. బంధుమిత్రులు కలిసి సంతోషంగా గడుపుతారు. ఉల్లాసంగా ఉంటుంది. పుస్తక పఠనంపై ఆసక్తి చూపకపోవడం వలన జ్ఞానం పెంచుకోలేరు. ముఖ్యమైన సమాచారం సేకరించడంలో నిర్లక్ష్యం వహిస్తారు. ప్రేమికులకు ఈ రోజు చాలా రొమాంటిక్గా ఉంటుంది. మీ బంధం మరింత బలపడుతుంది. మీ వ్యక్తిగత ఆర్థిక ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు చిన్నపాటి అనారోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. ఆహారం విషయంలో అశ్రద్ధ వలన ఆరోగ్యం మరింత క్షీణిస్తుంది.
కళల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. సృజనాత్మక రంగాలలో రాణిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదనపు ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. రుచికరమైన, ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తారు. మీ ఆహారపు అలవాట్లు మంచివి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో మీకు మంచి లాభాలు వస్తాయి. ఆస్తి విలువ పెరుగుతుంది. ఇంటి సంస్కరణ పనులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఈరోజు శివారాధన చెయ్యడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. నిత్యం శివస్తోత్ర పఠనం మనశ్శాంతిని ఇస్తుంది. దివ్య చింతనతో మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం ద్వారా నూతన శక్తిని పొందుతారు. మనోభావాలు త్వరగా మారతాయి. భావోద్వేగాలను నియంత్రించుకోవడం కష్టమవుతుంది. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. ఎటువంటి సవాళ్లనైనా ఎదుర్కొంటారు. నాటకాలు, డ్రామాలలో పాల్గొని మీ ప్రతిభను ప్రదర్శిస్తారు. మంచి ప్రశంసలు అందుకుంటారు. సామాజిక సేవ చేయడం ద్వారా ఈరోజు మీకు ఆత్మ సంతృప్తి లభిస్తుంది. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. ట్రావెల్ ప్లాన్లు చివరి నిమిషంలో రద్దవుతాయి. విదేశీ ప్రయాణాలలో ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఫోటోగ్రఫీ పట్ల ఆసక్తి పెరుగుతుంది. అద్భుతమైన చిత్రాలను తీస్తారు. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది. మీ మాట తీరుతో అందరినీ మెప్పిస్తారు. టెక్నాలజీకి సంబంధించిన రంగాలలో ఉన్నవారికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. కొత్త ఆవిష్కరణలు చేస్తారు. మీ దాంపత్య జీవితం మధురంగా సాగుతుంది. భాగస్వామి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇద్దరూ కలిసి భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించుకుంటారు. జల వనరుల నిర్వహణకు సంబంధించిన పనులలో విజయం సాధిస్తారు. నీటిపారుదల ప్రాజెక్టులలో పురోగతి ఉంటుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సంప్రదాయాలను గౌరవిస్తూ ముందుకు సాగుతారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. పిల్లలతో ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ఆత్మీయుల నుండి మానసిక దూరం పెరుగుతుంది. మీ భావాలను ఇతరులు అర్థం చేసుకోలేరు. గతంలో మీరు చేసిన పొరపాట్ల ఫలితాలు ఈరోజు మిమ్మల్ని వెంటాడతాయి. పాత విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి మానసికంగా అశాంతికి గురవుతారు. పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలలో పాల్గొనడానికి ఆసక్తి ఉండదు. ప్రకృతికి సంబంధించిన ప్రదేశాలలో ప్రశాంతత లభించదు. మీరు ప్రారంభించిన పనులను పూర్తి చెయ్యాలనే సంకల్పం బలంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం ఈరోజు మీకు విజయాన్ని అందిస్తుంది. సమావేశాలు విజయవంతంగా పూర్తవుతాయి. మీ ఆలోచనలకు మంచి స్పందన లభిస్తుంది. సామాజిక మాధ్యమాలు మీకు వ్యక్తిగత, వృత్తిపరమైన ప్రయోజనాలను అందిస్తాయి. మీ కీర్తి పెరుగుతుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 4. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.